హలో అండి, మనం అందరివి సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి బీరంగూడలో ఉండే నందిని గారి సంక్రాంతి నోములు చూద్దామండి. మొత్తం తను పదమూడు రకాలైన సంక్రాంతి నోములు నోముకున్నారు. చూస్తున్నారు కదా, కైలాస పర్వతం నోము కూడా ఉంది. అందులో ఏమేమి నోముకున్నారు, ఎలా నోముకున్నారో చూద్దామా మరి. పసుపు కుంకుమ నోము, చిలకల నోము, నూలుండల నోము, నానబియ్యం నల్లపూసల నోము, శ్రీరామనవమి నోము, లవకుశుల నోము, కలర్స్ నోము, హోలీ కలర్స్ అన్ని పెట్టుకొని నోముకున్నారంట. పంచపాండవుల నోము, శ్రీ గౌరీ నోము, మహాలక్ష్మి నోము. ఎంత బాగా పెట్టుకున్నారు చూసారండి. మహాలక్ష్మి నోము పెద్ద ట్రేలలో పెట్టుకున్నారు తను. గవ్వలు, గోమేధిక చక్రాలు, పైసలు, గాజులు అన్నీ కూడా పెట్టుకున్నారు. కైలాస పర్వతం నోము, లాలి గౌరమ్మ నోము, సౌభాగ్యలక్ష్మి నోము. మొత్తం పదమూడు రకాలైన సంక్రాంతి నోములు నోముకున్నారంట తను. చూస్తున్నారు కదా ఎలా కనిపిస్తున్నాయి అన్నీ కూడా నీట్గా చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. బాగుంది. మహాలక్ష్మి నోము రెడ్ కలర్ క్లాత్లో వేశారు కదా, అంత బాగా కనిపిస్తుందో మహాలక్ష్మి నోము. అన్నీ కూడా నోముకున్న తర్వాత మంగళహారతి ఇచ్చారంట. వడపప్పు, పానకం ప్రతి ఒక్కరు నోముకున్నారండి ఈసారి శ్రీరామనవమి నోము. మొత్తం పదమూడు రకాలైన నోములు అరేంజ్ చేసుకున్నారంట తను. అన్నీ కూడా ఎంత బాగా పెట్టుకున్నారు చూడండి. ఇత్తడి ప్లేట్లలో పెట్టుకున్నారు తను అన్నీ కూడా. కైలాస పర్వతం కూడా చాలా నీట్గా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. బాగుంది కైలాస పర్వతం కూడా చాలా బాగుందండి. నందిని గారు సూపర్గా ఉన్నాయి మీ నోములన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. నోములన్నీ బాగా అనిపిస్తుంది. ఇలా చక్కగా అరేంజ్ చేసుకొని నోముకుంటే బాగా అనిపిస్తుంది చూడ్డానికి కూడా. చాలా బాగున్నాయి కదండి నోములన్నీ కూడా. మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నాను. చాలా thanks అండి నందిని గారు, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. ప్రతిసారి మీరు ఇలాగే పంపిస్తుండాలని కోరుకుంటున్నాను.
చూసారు కదండి నందిని గారు నోముకున్న పదమూడు రకాలైన సంక్రాంతి నోములు. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. అందరివి కూడా సంక్రాంతి నోములు చూసేద్దాం. మీ Sari Kathalu.